వీడియో చూసేముందు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ కామెంట్ చేయండి. మాఘమాస కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని విజయ ఏకాదశి అని అంటారు. ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన సోమవారం నాడు విజయ ఏకాదశి వచ్చింది. ఇది చాలా పవిత్రమైన ఏకాదశి. విజయ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. మన పురాణాల ప్రకారం రావణుడిని యుద్ధంలో ఓడించడానికి శ్రీరాములు కూడా ఈ విజయ ఏకాదశి పూజను చేశాడట. అంతటి శక్తి ఈ విజయ ఏకాదశికి ఉంటుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగు విజయ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణ అనుగ్రహాన్ని పొందడానికి ఎలాంటి నియమాలు పాటించాలి, శక్తివంతమైన ఏకాదశి పరిహారాలు, ఏకాదశి పూజ విధానం, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. ఫిబ్రవరి ఇరవై నాలుగు సోమవారం నాడు విజయ ఏకాదశి వచ్చింది. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ రోజున చేసే పూజల వల్ల కోటిరెట్ల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఈ విజయ ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు అలాంటి వారికి ఖచ్చితంగా భోగభాగ్యాలు లభిస్తాయి. కాబట్టి పవిత్రమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పూజించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముఖ్యంగా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. ఏకాదశి రోజున పూజ చేసే ఆడవారు వెంకటేశ్వర స్వామి పటానికి గంధం బోట్లు పెట్టి స్వామివారి పటాన్ని పూలతో అలంకరించుకొని తులసి దళాలు సమర్పించండి. తులసి ఆకులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను సమర్పిస్తే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి, అలాగే స్వామివారికి ప్రీతికరమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు ఒక పిండి దీపం వెలిగించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. బియ్యపిండితో ఒక పిండి దీపాన్ని తయారు చేసుకొని అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి ఐదు వత్తులతో దీపారాధన చేయండి. ఏకాదశి రోజున ఐదు వత్తులతో పిండి దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లోనే తొలగిపోతాయి. ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. పూజలో బెల్లం ముక్కను నివేదించి వెంకటేశ్వర స్వామికి హారతి కర్పూరం సమర్పించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోర్కెలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు, అనవసరపు ఖర్చులతో బాధపడేవారు తులసి కోటలో ఒక నేయి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. మీ ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు. ఏకాదశి రోజున తులసి ఆకులను కోయకూడదు. కాబట్టి పూజలో తులసి దళాలను ఉపయోగించేవారు ముందు రోజే వాటిని సిద్ధం చేసుకోండి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా రావి చెట్టును మాత్రం ఖచ్చితంగా ముట్టుకోండి. ఎందుకంటే ఈ విజయ ఏకాదశి నాడు విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఈ రోజున ఎవరైతే రావి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు మీ కుటుంబానికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. డబ్బు కష్టాలను తీరిపోతాయి. కాబట్టి ఈ విజయ ఏకాదశి రోజున రావి చెట్టును పూజించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రావి చెట్టు నీడలో నిలబడిన సరే సర్వపాపాలని తొలగిపోతాయి. అంతటి శక్తి రావి చెట్టుకు ఉంటుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు పదకొండు యాలకులను తీసుకుని వాటిని ఒక దారానికి గూర్చి పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి యాలకుల మాలలు సమర్పిస్తే స్వామివారి అనుగ్రహంతో అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ విజయ ఏకాదశి నాడు మాంసాహారం, ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఏకాదశి రోజున మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అలాగే జుట్టు కత్తిరించకూడదు. ఎవరిపైన కోపం చూపించకూడదు. ఏకాదశి రోజున ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. అలాగే ఇంట్లో వెన్నని కరిగించకూడదు. నలుపు రంగు బట్టలను అస్సలు ధరించకూడదు. నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే దరిద్రం పట్టడం ఖాయం. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఏకాదశి రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అలాగే ఈ ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో రెండు రూపాయి బిళ్ళలు పెట్టుకోండి. ఇది లక్ష్మీదేవిని ప్రసన్నం చేస్తుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ రూపాయి బిళ్ళలను తీసి బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే నీ జీవితంలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఆ విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
ఏకాదశి రోజున రాత్రి సమయంలో అన్నం తినకూడదు. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున రాత్రి సమయంలో జ్యేష్ఠాదేవి వడ్ల గింజల్లోకి ప్రవేశిస్తుందట. ఈ విజయ ఏకాదశి రోజున పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.